ప్రజాగళం మైక్. ఈరోజు నేను మార్కాపూర్కు వచ్చాను. మార్కాపురం మారుమోగిపోయింది. మీ కేరింతలు, మీ ఈలలు, మీ చప్పట్లు చూస్తా ఉంటే ఏమాత్రం అనుమానం లేదు. నేను చాలాసార్లు మార్కాపూర్ వచ్చాను, కానీ నా జీవితంలో ఎప్పుడూ చూడని స్పందన. ఇప్పుడే ఎమ్మిగనూరు నుంచి వస్తున్నాను, అక్కడ ఇదే ఉత్సాహం. ఈ రోజుకి ఐదు రోజుల్లో పదహైదు సభలు అడ్రస్ చేశాను. ఎక్కడ చూసినా ఒకే స్పందన. జనం నాడి తెలిసిపోయింది, ఎన్డీఏ గెలిచింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తు చిత్తుగా ఓడిపోతా ఉంది. అయితే ఒక్క విషయం మీ అందరికీ చెప్పాలి. ఒక కీలక సమయానికి వచ్చాం మనందరం. ఐదేళ్ల నరకానికి, సమస్యలకు, కష్టాలకు చెక్ పెట్టే రోజు మే పదమూడో తారీఖున. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ రోజు నుంచి కూడా మీరు ఉత్సాహం పెరగాలి, మీ ఇంట్లో చర్చ చేయాలి, రచ్చబండల మీద, ఆర్టీసీ బస్సుల్లో, టీ కొట్టుల్లో, రైల్వే స్టేషన్లో చర్చ చేయమని కోరుతున్నా. ఇది నా కోసరం కాదు, ఈ పిల్లల భవిష్యత్తు కోసరం, మీ పిల్లల భవిష్యత్తు కోసరం, మీకోసం. ఈరోజు నేను